రే రే బాబు,
చూస్తే ఉతికేస్తాడమ్మా.
కమలా, ఏంటి కింద అరుపులు వినిపిస్తున్నాయి?
ఏం లేదండి, టీవీలో పిన్ని సీరియల్ చూస్తున్నాను.
అలాగా, సరే పద.
ఏమండి, రిసెప్షన్కి నేను రావాలా?
ఏంటి వేళాకోళమా? నోరు మూసుకునిరా. ఏమా, అన్ని డోర్ లాక్ చేసావా? ఈ డోర్ కూడా లాక్ చేసిరా.
Okay daddy.
కమలా,
వస్తున్నానండి.
ఎవరిది బైక్? ఎవరిది బైక్?
అరుణ్ ఫ్రెండ్ దండి.
వాళ్ళు అప్పుడే బైకుల మీద తిరుగుతున్నారా? రాస్కల్స్. రండి.
అమ్మయ్యా. రూమ్ లో ఉంటున్నావా దివ్య?
ఏంటి? ఎవడు? స్టిక్ స్టిక్ ఇప్పుడు వస్తా, త్వరగా.
ఓకే, రిపోర్ట్స్ అన్ని నార్మల్ గానే ఉన్నాయి. కొట్టింది ప్లాస్టిక్ పైప్ తో కదా, దెబ్బ గట్టిగా తగలలేదు.
కరెక్ట్ సార్, నాకు అలాగే అనిపించింది. కానీ పేషెంట్ మాత్రం అమ్నీషియా పేషెంట్ లో గతం మర్చిపోయినట్టు బిహేవ్ చేస్తున్నాడు సార్.
అమ్నీషియానా?
నానా వాసు, ఏమైందమ్మా?
వాసు మావా ఏమైందిరా?
ఎవడరా నువ్వు?
నేనురా బీబీసీని.
బ్రిటిష్ బ్రాడ్కాస్టింగ్ కార్పొరేషనా?
కాదురా, బొంగు బాలచందర్.
అంటే అదవా ఆ సంగతి వదిలే. నన్ను గుర్తుపట్టావా?
నువ్వెవరు?
బిల్ గేట్స్ ని.
నువ్వు అమెరికాలో కదా ఉండాలి.
ఈడు హాస్పిటల్లోనే ఉండాలి. కరెక్ట్. అసలు ఏం జరిగిందండి?
ఈయన వాసు తెలియక నేను పైప్ తో కొట్టాను.
పైప్ తో ఎవరో వాటర్ కొట్టుంటారు కానీ మనుషులు కొడతారటనే.
ఎవరి హ్యాబిట్స్ వాళ్ళకుంటాయి, మనకెందుకు? ప్రజెంట్ కండిషన్ ఏంటండి?
గతం గుర్తు రావట్లేదు. ఏడంత గుర్తు పెట్టుకోవాల్సిన గతం కాదులేండి.
ప్లీజ్ అండి, మీ పాత సంగతులు ఏమైనా గుర్తు చేస్తే ఆయన జ్ఞాపకం రావచ్చేమో.
మీరు బయటికి వెళ్తే మేము ట్రై చేస్తాం.
అలాగే.
ఏ మేము ఇక్కడ ఉంటే కుదరదా?
ఇదేమన్నా గాంధీ గారు ఆటోబయోగ్రఫీయా 10 మంది ఉండగా చెప్పుకోవడానికి? లేకమ్మా
బయటికి.
అలాగే.
రే సోనీ వాళ్ళు మళ్ళీ ఆడిషన్ టెస్ట్ చేస్తున్నారా? వీడికి ఎలా
రియాక్షన్ రా?
రే, నేను ఇలా యాక్ట్ చేస్తున్నాను బయట చెప్పొద్దే.
నువ్వు ప్రాక్టీస్ చేయాల్సింది యాక్టింగ్ కాదమ్మా, సింగింగ్.
అది కాదురా, ఇలా యాక్ట్ చేస్తే ఇంకో వారం రోజులు ఇక్కడే ఉండొచ్చు. అప్పుడు దివ్య నా పక్కనే ఉంటుంది. అప్పుడు మా ఫ్రెండ్షిప్ కొంచెం డెవలప్ చేసుకోవచ్చు. చూసావా నాకేమైందో దివ్య ఎలా టెన్షన్ పడుతుందో.
నువ్వు చస్తే పోలీస్ కేసు అవుతాయని అమ్మాయి భయపడి చేస్తుంది.
Same feeling.
ఏమిటి గొడవ? ఎవరు మీరంతా?
డాక్టర్ గారు, మా వాసుకి ఏమైంది డాక్టర్ గారు?
ఏమీ కాలేదు.
ఏమీ కాకపోతే నన్ను ఎందుకు గుర్తుపట్టట్లేదు డాక్టర్ గారు?
అదే నాకు అర్థం కావట్లేదు. అయినా ఒకసారి చూస్తే మర్చిపోయే ఫేస్ కాదే నీది.
డాక్టర్, మా వాసు మాలా మామూలు మనిషి కాలేడా? పోనీ మేలా
వెటకారమా? మీరేం కంగారు పడకండి, రేపటి నుంచి మీ వాడికి షాక్ ట్రీట్మెంట్ ఇస్తాం.
ఈ రోజు నుంచి కుదరదా?
షాక్ అంటే నొప్పిగా ఉంటుందేమో డాక్టర్.
పిచ్చి కన్నా నొప్పి బెటర్ కదా.
కరెక్ట్.
సార్, మా వాసుని ఏం చేయకండి, కావాలంటే ఇంటికి తీసుకెళ్ళిపోతాం.
No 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 no, ఇలాంటి పేషెంట్స్ చూడడానికి బానే ఉంటారు, సమ్ టైమ్స్ గొంతు పట్టి కొరికేస్తారు.
నీ అబ్బా నిన్ను గురుకుతాను రే.
మరేం చేద్దాం డాక్టర్?
మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేస్తే కరెక్ట్ గా ఉంటుంది. నువ్వు రామ్మా, కొన్ని ఫార్మాలిటీస్ పూర్తి చేయాలి.
రే ఏంట్రా మెంటల్ హాస్పిటల్ అంటాడు?
నువ్వు అనుకున్నంత చందానంగా ఉండదు అక్కడ.
ఎక్కువ మాట్లాడి చంపేస్తాను, ఏదో ఒకటి చేయండి రా.
డాక్టర్, మీరు అన్నట్టు మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేయడమే కరెక్ట్.
డాక్టర్, మా వాసుకి ఫిట్స్ వచ్చి తలని మంచానికి కొట్టుకుంటానండి బాబు.
ఫిట్సా?
అయ్యా,
గంటలో ఇన్ని రోగాలు వచ్చిన పేషెంట్ ని నా సర్వీస్ లో నేను ఎప్పుడూ చూడలేదు. పదండి పెడదాం.
పదండి.
డాక్టర్, జస్ట్ ఇప్పుడే నార్మల్ అయ్యాడు సార్.
బాలు, బిల్ గేట్స్, నేను ఎక్కడున్నాను రా?
నార్మల్.
నాకేమైంది? ఈవిడ
దివ్య అని మీ ఇంట్లోనే ఉంటుంది. పాప చాలా మంచి అమ్మాయి.
అందుకే అందుబాటులో ఐరన్ రాడ్ ఉన్న ప్లాస్టిక్ పైప్ తో కొట్టారు.
ఓ హలో
హలో, మనం ఆల్రెడీ చాలా సార్లు కలిసాం.
యా. అయ్యో
ఏమైందమ్మా?
తలదిరుగుతుందిరా. ఈ హాస్పిటల్ వాసనలు పట్టడం లేదు. ప్లీజ్ మన రూమ్ కి వెళ్ళిపోదాం.
I'll come in 1 minute.
Bed number 3 patient.
Excuse me sir.
Yes.
ఆయనకి మందులు రాసిస్తే మేము వెళ్తాం.
ఆయనకి మందులు రాసిస్తే సరిపోదమ్మా, పోలీసులకి కంప్లైంట్ కూడా ఇవ్వాలి. అర్థం కాలేదా? వాడికి ఏ జబ్బు లేదు. ఇలాంటి ఉత్తిత్ రోగాలకి ట్రీట్మెంట్ చేయడానికి నాకు టైం లేదు. అన్నింటికంటే ముఖ్యంగా ఇలా హాస్పిటల్స్ మీద జోకులు వేసే వాళ్ళని భరించేంత ఓపిక లేదు. ముందు అతను తీసుకెళ్ళండి. Please continue doctor.
Sir,
మూడో బెడ్ పేషెంట్ ని.
నేను అనుకుంటూనే ఉన్నా వీడు ఎలాంటిదో చేస్తాడని.
ఏ?
మా డాడీ ఇంట్లో నుంచి గెంటేశాడు కదా, మళ్ళీ ఇంటికి వచ్చేటప్పుడు మామూలుగా కంటే ఇలా పేషెంట్ లో వచ్చాడనుకో సింపతి పెరుగుతుందని డ్రామా ఆడాడు. ఇవన్నీ నీకు కొత్తగానే మాకేం కాదు.
డాక్టర్ వెళ్ళిపోమన్నారండి.
Stop it! మీకు అసలు బుద్ధుందా? ఇలాంటి విషయాలు ఎవరైనా జోక్ చేస్తారా? ఇదంతా నిజం అనుకుని నేనెంత టెన్షన్ పడ్డానో తెలుసా? మీరు ఇంత చీప్ గా బిహేవ్ చేస్తారనుకోలేదు.
అది కాదు.
ప్లీజ్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేయొద్దు. అరుణ్ పద.
అయ్యో వాసు, నీ బ్యాడ్ లక్ రా.
నా కోసం ఎవరైనా వెయిట్ చేస్తున్నారా?
వాసు అని ఒక అతను వెయిట్ చేస్తున్నాడు సార్.
యూస్లెస్ ఫెలో, కలవాల్సిన అవసరం లేదు చెప్పు.
Sir good morning sir. ఆ రోజు ఆడిషన్ రావడం కుదరలేదు సార్.
ఆడిషన్ చేసే సమయం 5 నిమిషాలు, నీకు ఆ టైం కూడా లేదా?
టైం లేక కాదు సార్, టైం బాగోలేదు సార్. ప్లీజ్ సార్, ఒక్క ఛాన్స్ ఇవ్వండి సార్, ప్రూవ్ చేసుకుంటాను.
ఏమని లేటుగా రావడం మాకు హ్యాబిటేనా?
లేదు సార్, నాకు టాలెంట్ ఉందని. I'm sorry sir, sorry sir. అది ఇవ్వండి సార్, నేను పట్టుకుంటాను.
నో నీడ్, నా బ్రీఫ్ కేసు నేను పోసుకోలేను.
పర్లేదు సార్, పర్లేదు sir, ఇవ్వండి సార్, ఏమనుకోండి sir, please.
No no, I said no no.
Vasu time sir, please sir, నేను చెప్పేది వినండి సార్, ప్లీజ్ సార్, నేను చెప్పేది
ఇవ్వు. నేను ఉద్యోగంలో చేరినప్పుడు కొన్న బ్రీఫ్ కేసు. ఛీ ఛీ. ఓ
చూసుకోలేదు సార్. అయ్యో sir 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 sir, మీరు ఒక్క 5 నిమిషాలు నేను చెప్పేది వినండి సార్. ఆ తర్వాత ఆడిషన్ రాకపోవడం కరెక్ట్ అని మీరే ఒప్పుకుంటారు సార్.
అక్కర్లేదు, వినకపోయినా ఒప్పుకుంటాను.
Good joke sir. ఆ రోజు ఆడిషన్కనే బయలుదేరాను సార్. దారిలో ఫ్లైఓవర్ దగ్గర రెడ్ సిగ్నల్ పడిందండి. హైదరాబాద్లో అందరిలాగానే రెడ్ సిగ్నల్ పడినా ఆకుండా మేము వెళ్ళిపోయామండి. అదే టైంలో వెనక నుంచి ఒకడు వచ్చి గుద్దేశాడండి. అది అలా
వద్దు, ఇంకా నా జీవితంతో ఆడుకోవద్దు. మరొక్కసారి ఈ ఏరియాలో కనిపించావంటే న్యూసెన్స్ కేసు పెట్టి మరీ అరెస్టు చేయిస్తాను. పొద్దున్నే లేచి ఎవడి క్యాసెట్ విన్నాను, రాంగ్ ట్యూన్స్.
వాసు.
ఏంటి అలా చూస్తున్నావు? అతను నీకు తెలుసా?
తెలుసు.
అంత ఫేమస్ పర్సనాలిటీయా?
ఈ దేశంలో గొప్ప వాళ్ళెంత ఫేమసో పనికిరాని వాళ్ళు కూడా అంతే ఫేమస్.
హలో హలో రాధి, ఏమైంది?
నాతో మాట్లాడకు.